Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామం నందు తెల్లమద్ది చెట్టు కింద స్వయంభువై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయం వద్ద ఈరోజు ఆర్జిత కళ్యాణం సందర్భంగా ఆలయ మండపంపై ప్రత్యేక పూజతో అలంకరించిన వేదికపై శ్రీ స్వామివారిని అమ్మవారిని ఆసీనులు చేసి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా శ్రీ స్వామివారి కళ్యాణ క్రతువుని నిర్వహించడం జరిగింది. ఆలయ సిబ్బంది భక్తులు ప్రసాదాలు అందజేశారు. ఆలయానికి విచ్చేసిన భక్తులు స్వామివారి అన్నప్రసాదం స్వీకరించారు. శ్రీ స్వామివారి దర్శనానికి విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ పర్యవేక్షకులు జవ్వాది కృష్ణ, కూరగంటి రంగారావు పర్యవేక్షణలో తగిన ఏర్పాట్లు గావించినట్లు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
జై శ్రీరామ్, జై హనుమాన్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్దాంజనేయ స్వామివారి దేవాలయంలో ఈ రోజున శ్రీ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం తిథి అయినందున ఉదయం నుండి మా దేవస్థాన అర్చక స్వాములు, స్థానాచార్యులు, వేద పండితులు సమిష్టిగా శ్రీ సువర్చల సమేత ఆంజనేయ స్వామి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిపి ఉన్నారు. ఈ కళ్యాణ మహోత్సవం విశేషాల గురించి మా స్వామి వివరిస్తారు.
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో స్వయం వ్యక్తంగా వెలిసినటువంటి చెట్టు కింద, మద్ది చెట్టు కింద ఒక భక్తుడి యొక్క కోరిక మీద స్వామి ఒక చేత్తో ఫలము, ఒక చేత్తో గదతో వెలిసినటువంటి క్షేత్రంలో మద్ది ఆంజనేయ స్వామి వారి క్షేత్రంలో ప్రతి పూర్వాభాద్ర నక్షత్రం రోజున కూడా సువర్చల హనుమత్ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. అదే రోజు అదే విధంగా ఈ ఈ మాసంలో వరలక్ష్మి వ్రతం ఎంతో అద్భుతంగా చేసుకున్నాము. శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో ఈరోజు పూర్వాభాద్ర నక్షత్రం కారణంతో సువర్చల హనుమత్ కళ్యాణం మహామండపంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొన్నటువంటి ఉభయదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు పరిపూర్ణంగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమంలో మద్ది ఆంజనేయ స్వామి వారి సన్నిధిలో జరిగినటువంటి సువర్చల హనుమత్ కళ్యాణంలో పాల్గొన్నట్లయితే ఎవరైతే వివాహం కానటువంటి వధూవరులు ఉంటారో.